హాయ్ అండి, welcome to my channel Elegance with Sri. నేను మీ శ్రీ. మారతహళ్లిలో ఉన్న cycle world షాప్కి వచ్చాము. మా కన్నయ్య బర్త్డే వస్తుందండి. వాడికి ఒక cycle తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. కానీ మా కన్నయ్య అన్ని సైకిల్స్ చూసి ఎల్లో సైకిలే నచ్చిందే అన్నాడు. ఆ సైకిలే కావాలంట. ఇంకా కలర్స్ ఉన్నాయిరా చూడు అంటే, "No, no, I want only yellow cycle" అన్నాడు. "మమ్మీ, shall I ride?" అంటే, "Okay, you can carry on నాన్న" అంటే వాళ్ళ డాడీ వెనక నుంచి చూస్తున్నారు ఎలా రైడ్ చేస్తున్నాడా అని. వాడు పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి, cycle కావాలి, cycle కావాలి అని. సరే, వాడి బర్త్డే కూడా వస్తుంది కదా అని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేసి ఈరోజు తీసుకున్నాము. వాడికి ఎల్లో సైకిలే నచ్చిందంటండి. ఎల్లో cycle తీసుకున్నాము.